శ్రీకాకుళం జిల్లాలో శనివారం రాత్రి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. లోతట్టు ప్రాంతాలు జలమయం కావడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. వర్షపు నీరు రహదారిపై ప్రవహించడంతో వాహనదారులు తీవ్ర అవస్థలు ఎదుర్కొన్నారు. భారీ వర్షం కారణంగా ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల ఆవరణాలు జలమయమయ్యాయి. వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికార యంత్రాంగాన్ని అప్రమత్తం చేశారు. నాగావళి, వంశధార నదీ పరివాహక ప్రాంతాల్లోని ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. తీర ప్రాంతాల్లో నివసిస్తున్న మత్స్యకారులు 3 రోజులు వేటకు వెళ్లకూడదని కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. శ్రీకాకుళం జిల్లాలో వర్షాలకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి మహేష్ అడిగి తెలుసుకుందాం. మహేష్, వాయుగుండం ప్రభావంతో శ్రీకాకుళం జిల్లాలో కురుస్తున్న వర్షాలకు సంబంధించి వివరాలేంటి?
గత రాత్రి నుంచి కూడా శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తూనే ఉంది. శ్రీకాకుళం నగరానికి సంబంధించి పూర్తిగా లోతట్టు ప్రాంతాలన్నీ కూడా జలమైన పరిస్థితి. దీంతో వాహనదారులు, పాదచారులు ఎవరు కూడా బయటికి వెళ్ళలేని పరిస్థితి. అంతేకాకుండా ఏదైతే రూరల్ ప్రాంతాలు ఉన్నాయో ఆమదాల వలస, పలాస, పాతపట్నం, ఈ రూరల్ ప్రాంతాలు, గిరిజన ప్రాంతాలన్నీ కూడా కొండ నుంచి వస్తున్న నీరు కిందకి ఎక్కువగా చేరడంతో అటువంటి ప్రమాదాలు జరిగే అవకాశం ఉండడంతో జిల్లా వ్యాప్తంగా కూడా కలెక్టర్ స్థానికంగా ఉన్నటువంటి మండల తహసీల్దారులందరూ కూడా వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా అధికారులకు అయితే ఆ కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. లోతట్టు ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అలాగే నదీ తీర ప్రాంతాలు, వంశధార, నాగావళి నదీ తీర ప్రాంతాలు ముంపుకు గురైన గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ప్రజలందరినీ ఇప్పటికే అప్రమత్తం చేసేందుకు అధికారులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ ఆదేశాలతో స్థానికంగా ఉన్నటువంటి ఆర్డీఓలు, అలాగే తహసీల్దార్లు, ప్రజాప్రతినిధులు కూడా వీళ్ళందరూ కూడా స్థానికంగా ఉన్నటువంటి ముంపుకు గురవబోయే గ్రామాలకి వెళ్లి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా ఎగువన ఒరిస్సాలో కురుస్తున్న వర్షాల కారణంగా గొట్టా బ్యారేజ్ కు అధికంగా నీరు వరదపోటు అయితే వస్తుంది. దీంతో ఇప్పటికే గొట్టా బ్యారేజ్ కి సంబంధించి 8 గేట్లను 20 మీటర్ల మేర పైకెత్తి దాదాపు 16,000 క్యూసెక్ నీటిని వంశధార నదిలోకి కిందకి విడిచిపెట్టడం జరిగింది. దీంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి వాగులు, వంకలు కూడా పూర్తిగా పొంగి పొర్లుతున్న పరిస్థితి. అయితే వాతావరణ శాఖ సమాచారం ప్రకారం రానున్న 2 రోజుల్లో కూడా జిల్లాలో సాధారణ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో జిల్లా కలెక్టర్ రేపు జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సంస్థలన్నింటినీ కూడా సెలవు ప్రకటించడం జరిగింది. ఇది ప్రస్తుత పరిస్థితి.
దీంతోపాటు మహేష్, ఇంకా పంటలపైన కూడా ఈ వర్షం ప్రభావం ఉందా?
పంటలు కూడా లోతట్టు ప్రాంతాలు ఏవైతే నదీ తీర ప్రాంతాల్లో ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి పంటల మీద కూడా ఈ ప్రభావం కూడా కనిపిస్తుంది. ఆంధ్ర నర్సనపేటలో కొన్ని కొన్ని ప్రాంతాల్లో పంట పొలాల్లో ఈ చెరువుల నుంచి వచ్చే నీరన్నీ కూడా అక్కడికి వెళ్ళి పంటనైతే ముంచిన పరిస్థితి ఉంది. స్థానిక ఉన్నటువంటి రైతులు కావచ్చు, గ్రామస్తులు కావచ్చు, అక్కడ నుంచి ఆ నీరునన్నింటినీ కూడా మళ్లించేందుకు అయితే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. దీంతో పాటు అధికారులు కూడా ప్రజలకు సహకరిస్తున్న పరిస్థితి.
ధన్యవాదాలు మహేష్.
జరిగిపోయిందట. వెళ్ళిపోయి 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 వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. వాడు చొక్కా అంత రా అయిపోయి జరిగిపోయిందట.
శ్రీకాకుళం జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు పొంగిపొర్లుతున్నాయి. లావేరి మండలం బెజ్జపురం, బుడతనవలస గ్రామాల మధ్య ప్రవహిస్తున్న వాగులో నీటి ప్రవాహం పెరగడంతో మినీ వ్యాన్ కొట్టుకుపోయింది. విషయం తెలుసుకున్న స్థానికులు డ్రైవర్ని కాపాడారు.
జరిగిపోయిందట. వెళ్ళిపోయి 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 వెళ్ళిపోయింది.
శ్రీకాకుళం జిల్లాలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు పొంగిపొర్లుతున్నాయి. లావేరి మండలం బెజ్జపురం, బుడతవలస గ్రామాల మధ్య ప్రవహిస్తున్న వాగులో నీటి ప్రవాహం పెరగడంతో మినీ వ్యాన్ కొట్టుకుపోయింది. విషయం తెలుసుకున్న స్థానికులు డ్రైవర్ని కాపాడారు.